ప్రకాశం జిల్లా ప్రభుత్వ 4వ తరగతి ఉద్యోగుల జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు, ఎన్నికల అధికారి డాక్టర్ ఎన్ సుబ్రహ్మణ్యం నూతన కార్యవర్గ వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ 4వ తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మల్లేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట చెన్నప్ప హాజరయ్యారు. ఎన్నికల అధికారి డాక్టర్ ఎస్ సుబ్రహ్మణ్యం ప్రకటించిన నూతన కార్యవర్గ వివరాలు ఇలా ఉన్నాయి. ప్రకాశం జిల్లా ప్రభుత్వ 4వ తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిగా కోమటికుంట వెంకటేశ్వర్లు, సహా అధ్యక్షులుగా ఆలేటి నాగయ్య, ఉపాధ్యక్షులుగా గన్నెపూడి ఏబు, మరో ఉపాధ్యక్షులుగా ముప్పవరపు వెంకయ్య, కార్యదర్శిగా డి ప్రేమనాథ్, సంయుక్త కార్యదర్శులుగా బివి సుబ్బారావు, పులుకూరి దేవకుమారి, ప్రచార కార్యదర్శిగా శాసనాల రమాదేవి, కోశాధికారిగా జి సుబ్బారాయుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గాన్ని సహచరులు, ఆత్మీయ బంధుమిత్రులు అభినందించారు.
వివిధ సంస్థలలో సభ్యులుగా ఉన్నవారు, అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నవారు కార్యక్రమంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అసోసియేషన్ యొక్క నిబంధనలు చెప్పనని, ఏమైనా కూడా సంఘ సభ్యులు అందరూ కూర్చొని మాట్లాడిన తర్వాతనే నిర్ణయిస్తామని సభాముఖంగా మేము ప్రమాణం చేస్తున్నాము.
ఈరోజు నామినేషన్ పత్రాలు 25/5/2025 నామినేషన్ పత్రాలు స్వీకరించడం జరిగింది. మొత్తం 9 పోస్టులు, ఒకటి అధ్యక్షులు, రెండోది సహాధ్యక్షులు, ఉపాధ్యక్షులు 2, జాయింట్ సెక్రటరీస్ 2, ఆఫీస్ సెక్రటరీ 1, కోశాధికారి, మొత్తం 9 పోస్టులు ఈరోజు నామినేషన్ స్వీకరించడం అయింది. ఈ ఒక్కొక్క పోస్టు ఒక్కొక్క నామినేషన్ వచ్చినందువల్ల అది ఏకగ్రీవంగా ఎన్నికైన జరిగింది. ఇది 3 సంవత్సరాల పాటు ఉంటారు. అదేవిధంగా కొన్ని కోఆప్షన్ పోస్టులు చేసుకోవాల్సింది కూడా కొన్ని ఉంటే అది వాళ్ళు అధ్యక్షుల వారి సమక్షంలో జరుగుతుంది. మొత్తం అధ్యక్షులు వెంకటేశ్వర గారి ప్యానెల్ మొత్తం కూడా ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా ఇంతటితో ఈ ఎన్నికల ప్రక్రియ ముగిస్తుంది.
ఈ ప్రకాశం జిల్లా 4వ తరగతి ఉద్యోగుల సంఘానికి ఎన్నికల అధికారిగా డాక్టర్ ఎస్ సుబ్రహ్మణ్యం గారిని, అదే సహాయ ఎన్నికల అధికారిగా కె రమణ గారిని, పర్యవేక్షకులుగా ఈ సుబ్రహ్మణ్యం గారిని రాష్ట్ర సంఘం నుంచి ఎన్నికలు జరిపించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు వచ్చి ఇక్కడ ఎన్నికల ప్రక్రియ నామినేషన్ పద్ధతిలో పూర్తి చేస్తున్నారు. ఆ విషయాలన్నీ కూడా డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పుకున్నారు. అయితే ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 4వ తరగతి ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి సైట్లు కొన్ని కబ్జాకు గురైనవి. వాటి మీద జిల్లా అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వర్లు గారు కానీ వారి కార్యవర్గం కానీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వారు చేసిన పనికి, వాళ్ళు చేస్తున్నటువంటి కష్టాన్ని గుర్తించినటువంటి ఈ జిల్లా 4వ తరగతి ఉద్యోగులందరూ ఏకగ్రీవంగా వారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసిన సజావుగా జరగడానికి సహకరించిన అన్ని తాలూకా అధ్యక్ష కార్యదర్శులకి, పట్టణ అధ్యక్ష కార్యదర్శులకి, ఈ 4వ తరగతి ఉద్యోగుల జిల్లాలో ఉన్నటువంటి 4వ తరగతి ఉద్యోగులందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వానికి కూడా మేము ఒక చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాము. మాకున్నటువంటి సరెండర్ లీవులు కానీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. సరెండర్ లీవులు, మెయిన్ సరెండర్ లీవులు ఉన్నాయి. జీపీఎఫ్లు, ఏపీజీఎల్ అన్నీ ఇచ్చారు. అందుకు మొట్టమొదటిగా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇంక మిగిలినటువంటి సరెండర్ లీవులు కూడా ఇస్తే ఉద్యోగులందరూ మరొకసారి ఆనందానికి గురయ్యి దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి. అవి త్వరగా ఇప్పించాలని చెప్పి మరొకసారి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
మా దృష్టికి వచ్చినవి కూడా ప్రభుత్వం దృష్టికి, జిఏడి దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యల్ని సత్వరమే పరిష్కారం దిశగా నేను, మా అధ్యక్షుల వారు, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి వారి సమస్యల మీద పోరాటం చేస్తున్నాము. సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుపోయి సమస్యని పరిష్కార దిశగా చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు మాకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు అయితేనేమి, జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, ప్లస్ అలాగనే సరెండర్ లీవులు, మరియు ఇప్పుడు పిఆర్సీ కమిషన్ కూడా తొందరగా గవర్నమెంట్ ప్రభుత్వం వారు వేస్తారని మా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. వేసి మాకు రావాల్సిన పిఆర్సీ బకాయిలను కూడా ఎమ్మడే తెలియజేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎలక్షన్ ప్రక్రియను 25/5/2025న ఉదయం 11 గంటల నుంచి బిగినైంది. కరెక్ట్ 1 గంటకి క్లోజ్ చేయటం కూడా జరిగింది. మా బైలా ప్రకారము అదేవిధంగా ఎలక్షన్ జరిపే పరిస్థితి ఉంది కాబట్టి అదేవిధంగా జరిపినారు. మరి జిల్లాలో నుండి నలుమూలల తాలూకా అధ్యక్షులు, మరి తాలూకా కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా తరలివచ్చి ఈ యొక్క ప్రక్రియకు, ఈ యొక్క ఎలక్షన్కు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరూ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో చాలా సమస్య ఉంది మాకు. ప్రకాశం జిల్లాలో మా యొక్క సమస్యని మీడియా మిత్రులందరికీ కూడా దాదాపు తెలుసని అనుకుంటున్నా నేను. ఇక్కడ ప్రకాశం జిల్లాలో సంఘ భవనానికి సంఘ 4వ తరగతి ఉద్యోగులకు దాదాపు 9 ఎకరాల 70 సెంట్లు పేమెంట్ ఆఫ్ మార్కెట్ వాల్యూ కింద గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ప్రైవేటు వ్యక్తులు దాదాపు 1 ఎకరా 10 సెంట్లు ప్రైవేటు వ్యక్తులు దాన్ని కబ్జా చేసి మరి ఏరియా వాళ్ళకు కూడా అమ్మకం కూడా జరిపింది. మరి దాదాపు దాంట్లో 2019 నుంచి కూడా ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నికైన నుంచి మరి దీని పోరాటం జరుగుతూనే ఉంది. ఈ యొక్క భాగంలో మరి రాష్ట్ర నాయకులు కూడా మాకు చేదోడు ఓదోడుగా వారి యొక్క సలహాలు, సంప్రదింపులు కూడా మాకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మీడియా మిత్రులకి మా యొక్క ఈరోజు ఒక ఈ ఎలక్షను సంబంధించి మరి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి అవంతరాలు రాకుండా జరిపినందుకు స్టేటు అధ్యక్షుల వారికి వాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీడియా మిత్రులు, పత్రికా విలేకరులకి అందరికి కూడా నేను ఒక ముందుగా మీకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.